ఎహెజ్కేల్ గ్రంథము పదహారవ అధ్యాయము మరియు యహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను నరపుత్రుడా ఇరుషులేము చేసిన హేయ కృత్యములను దానికి నీ వీలాగు ప్రకటింపు ప్రభువైన యహోవా ఇరుషులేమును గూర్చి ఈ మాట సెలవిచ్చుచున్నాడు నీ ఉత్పత్తియు నీ జననమును కణానీయుల దేశ సంబంధమైనవి నీ తండ్రి అమోరీయుడు నీ తల్లి హిత్రాలు నీ జనన విధము చూడగా నీవు పుట్టిన నాడు నీ నాభిసూత్రము కోయబడలేదు శుభ్రమగుటకు నీవు నీళ్లతో కడుగబడనూ లేదు వారు నీకు ఉప్పు రాయకపోయిరి బట్ట చుట్టకపోయిరి ఈ పనులలో ఒకటైనను నీకు చేయవలనని ఎవరనూ కటాక్షింపలేదు నీ ఎందు జాలిపడిన వాడొకడునూ లేకపోయెను నీవు పుట్టిన నాడే బయట నేలను పారవేయబడి చూడ అసహ్యముగా ఉంటివి అయితే నేను నీ అద్దకు వచ్చి రక్తములో పొర్లుచున్న నిన్ను చూచి నీ రక్తములో పొర్లియున్న నీవు బ్రతుకుమని నీతో చెప్పితిని నీవు నీ రక్తములో పొర్లియున్నను బ్రతుకుమని నీతో చెప్పితిని మరియు నేల నాటబడిన చిగురు వృద్ది నేను నిన్ను వృద్ధిలోనికి తేగ నీవు ఎదిగి పెద్దదానవై ఆభరణ భూషితురాలవైతివి దిగంబరివై వస్త్రహీనముగానున్న నీకు స్తనములేర్పడెను తల వెంట్రుకలు పెరిగెను మరియు నేను నీ యద్దకు వచ్చి నిన్ను చూడగా ఇష్టము పుట్టించు ప్రాయము నీకు వచ్చియుండెను గనుక నీకు అవమానము కలుగకుండా నిన్ను పెండ్లి చేసుకుని నీతో నిబంధన చేసుకొనగా నీవు నా దానవైతివి ఇదే ప్రభువైన ఎహోవా వాక్కు అప్పుడు నేను నీళ్లతో నిన్ను కడిగి నీ మీదనున్న రక్తమంతయు తుడిచి నిన్ను నూనెతో అంటి విచిత్రమైన కుట్టు పని చేసిన వస్త్రము నీకు ధరింపజేసిని సన్నమైన ఎర్రని చర్మముతో చేయబడిన పాదరక్షలు నీకు తొడిగించితిని సన్నపు అవిసనార నీకు వేయించితిని నీకు పట్టుబట్ట ధరింపజేసితిని మరియు ఆభరణముల చేత నిన్ను అలంకరించి నీ చేతులకు కడియములు పెట్టి నీ మెడకు గొలుసు తగిలించి నీ చెవులకును ముక్కునకును పోగులను నీ తలకు కిరీటమును పెట్టించుతీ ఈలాగు బంగారుతోనూ వెండితోనూ నేను నిన్ను అలంకరించి సన్నపు అవిసనారయు పట్టును విచిత్రపు గల బట్టలను నీకు ధరింపజేసి గోధుమలను తేనెయు నూనెయు నీకాహారముగా ఇయ్యగా నీవు మిక్కిలి సౌందర్యవతి వై రాణియగునంతగా అభివృద్ది నొందితివి నేను నీకనుగ్రహించిన నా ప్రభావము చేత నీ సౌందర్యము పరిపూర్ణము కాగా అన్ని జనులు దాని చూచి నీ కీర్తి ప్రశంసించుచూ వచ్చిరి ఇదే ప్రభువకు వాక్కు అయితే నీ సౌందర్యమును నీవు ఆధారము చేసుకుని నీకు కీర్తి వచ్చినందున నీవు వేశ్యవై పోవు ప్రతి వానితో బహుగా వ్యభిచరించుచూ వచ్చితివి పిలిచిన వానితో నెల్లా పోతివి మరియు నీ వస్త్రములలో కొన్ని తీసి చిత్రముగా అలంకరింపబడిన ఉన్నత స్థలములను ఏర్పరిచి మీద పండుకొని వ్యభిచారము చేసితివి అట్టి కార్యములు ఎంత మాత్రమునూ జరగకూడనివి అట్టివియు నీక జరగవు నేను నీకిచ్చిన బంగారువియు వెండివియునైనా ఆభరణములను తీసుకుని నీవు పురుషరూప విగ్రహములను చేసుకుని వాటితో వ్యభిచరించితివి మరియు నీ విచిత్ర వస్త్రములను తీసి వాటికి ధరింపజేసి నా తైలమును నా ధూపమును వాటికర్పించితివి భోజనమునకై నేనిచ్చిన ఆహారమును గోధుమ పిండిని నూనెను తేనెను తీసుకుని ఇంపైన సువాసన కలుగునట్లు నీవు ఆ బొమ్మలకు అర్పించితివి అలాగున జరిగిన గదా ఇదే ప్రభువుగ యహోవా వాకు మరియు నీవు నాకు కనిన కుమారులను కుమార్తెలను ఆ బొమ్మలు మృంగివేయినట్లు వాటి పేరట వారిని వదించితివి నీ జారత్వము చాలకపోయిననియు నా పిల్లలను వదించి వాటికి ప్రతిష్టించి అప్పగించితివి నీ బాల్యకాలమందు నీవు దిగంబరివై వస్త్రహీనముగా నుండి నీ రక్తములో నీవు పొర్లుచుండిన సంగతి మనసునకు తెచ్చుకొనక ఇన్ని హేయ క్రియలను ఇంకా జారత్వమును చేచూ వచ్చితివి ఇంతగా చెడుతనము జరిగించినందుకు నీకు శ్రమ నీకు శ్రమ ఇదే ప్రభువైన వాక్కు నీవు వీధి వీధిని గుళ్లు కట్టించితివి ఎత్తైన బలిపీటములను ఏర్పరచితివి ప్రతి అడ్డదోవను నీ బలిపీటము కట్టి నీ సౌందర్యమును హేయక్రియకు క్రియకు వినియోగపరచి నీ వద్దకు వచ్చిన వారికందరికిని నీ పాదములు తెరచి వారితో బహుగా వ్యభిచరించితివి మరియు నీవు మదించియున్న నీ పొరుగువారైన ఐగుప్తీయులతో వ్యభిచరించి నీ జారత్వ క్రియలను పెంపు చేసి నాకు కోపము పుట్టించుతివి కాబట్టి నేను నీకు విరోధినై నీ జీవనోపాధిని తక్కువ చేసి నీ కామ వికార చేష్టలకు సిగ్గుపడిన నీ శత్రువులైన ఫిలిస్తీల కుమార్తెలకు నిన్ను అప్పగించుచున్నాను అంతటితో తృప్తి నొందక అశూరు వారితోనూ నీవు వ్యభిచరించితివి వారితో కూడి జారత్వము చేసినను తృప్తి నొందకపోతివి కనాను దేశము మొదలుకొని కల్దీయ దేశము వరకు నీవు బహుగా వ్యభిచరించినను నీవు తృప్తి నొందలేదు నీ హృదయమెంత బలహీనమాయను సిగ్గుమాలిన వేశ్యాక్రియులైన వీటినన్నిటినీ జరిగించుటకై నీవు ప్రతి అడ్డదోవను గుళ్లను ప్రతి రాజవీధిని యొక్క బలిపీఠమును కట్టుచు వేశ్య చేయనట్టు చేయక జీతము పుచ్చుకొన నల్లక ఇంటివి వ్యభిచారణీయగు భార్య తన పురుషుని త్రోసివేసి అన్యులను చేర్చుకొనును గదా పురుషులు వేశ్యలకు పడుపు గదా నీ విటకాండ్రు నలు దిక్కుల నుండి వచ్చి నీతో వ్యభిచరించినట్లు వారికందరికీ నీవే సొమ్మిచ్చుచూ వచ్చితివి బహుమానముల నిచ్చుచూ వచ్చితివి నీ జేరత్వమునకును ఇతర స్త్రీల జారత్వమునకును భేదమేమనగా వ్యభచరించుటకు ఎవడైనను నీ వెంట తిరుగుటయూ లేదు నీకు పడుపు సొమ్మిచ్చుటయూ లేదు నీవే ఎదురు జీతమిచ్చితివి ఇదే నీకునూ వారికి నీ కలిగిన భేదము ఇదే యహోవా వాక్కు కాబట్టి వేశ్య ఎహోవా మాట ఆలకింపు ప్రభువైన యహోవా సెలవిచ్చినదేమనగా నీ విటకాండ్రతో నీవు నీ సొమ్ము వ్యయపరచి నీవు వ్యభిచారము చేసి నీ మానము నీవు కనుపరుచుకుని దానిని బట్టియు నీ విటకాండ్రను బట్టియు హేయ విగ్రహములను బట్టియు నీవు వాటికి అప్పగించిన నీ బిడ్డల రక్తమును బట్టియు నీవు సంభోగించిన నీ విటకాండ్రనందరినీ నీకిష్టులైన వారినందరినీ నీవు ద్వేషించు వారినందరినీ నేను పోగు చేయుచున్నాను వారిని నీ చుట్టూ పోగు చేసి సమకూర్చి వారికి నీ మానము కనబడునట్లు నేను దాని బయలుపరిచెదను జారినులై హత్యలు జరిగించు స్త్రీలకు రావలసిన తీర్పు నీకు విధించి క్రోధముతోనూ రోషముతోనూ నీకు రక్తము నియమింతును వారి చేతికి నిన్ను అప్పగించెదను నీవు కట్టిన గుళ్లను వారు పడద్రోసి నీవు నిలువబెట్టిన బలిపీఠములను ఓడబెరికి నీ బట్టలను తీసివేసి నీ సొగసైన ఆభరణములను తీసుకొని నిన్ను దిగంబరిగాను వస్త్రహీనురాలుగాను చేయుదురు వారు నీమీదికి సమూహములను రప్పించి నిన్ను రాళ్లతో కొట్టి చంపుదురు కత్తుల చేత నిన్ను పొడిచివేయుదురు వారు నీ ఇండ్లను అగ్నిచేత కాల్చుదురు అనేక స్త్రీలు చూచుచుండగా నీకు శిక్ష విధింతురు ఇలాగు నేను నీ వేశమును మాన్పింపగా నీ వికను పడుపు సొమ్మియక ఎందువు ఈ విధముగా నీ నున్న నా క్రోధమును చల్లార్చుకుందును నా రోషము నీ ఎడల మానిపోవును ఇకనూ ఆయాసపడకుండా నేను శాంతము తెచ్చుకుందును నీ యవ్వన దినములను తలంచుకొనక వీటన్నిటి చేత నీవు నన్ను విసిగించితివి గనుక నీవు చేసియున్న హేయ క్రియలన్నిటి కంటేనూ ఎక్కువైన కామకృత్యములను నీవు జరిగించకుండునట్లు నీ ప్రవర్తనను బట్టి నేను నీకు శిక్ష విధింతును ఇదే ప్రభువకు వాక్కు సామెతలు చెప్పువారందరూ తల్లి ఎట్టిదో బిడ్డయూ అట్టిదే అని నిన్ను గూర్చి ఎందురు పెనిమిటిని బిడ్డలను విడనాడిన నీ తల్లితో నీవు సాటిదానవు పెనిమిటిని బిడ్డలను విడనాడిన నీ అక్క చెల్లెండ్రతో నీవు సాటిదానవు నీ తల్లి హిత్తియురాలు నీ తండ్రి అమోరీయుడు నీ ఎడమ ప్రక్కను నివసించు షోమ్రోను దాని కుమార్తెలను నీకు అక్కలు నీ కుడి ప్రక్కను నివసించు సుధమయు దాని కుమార్తెలను నీకు చెల్లెండ్రు అయితే వారి ప్రవర్తనను అనుసరించటయూ వారు చేయు హేయక్రియలు చేయటయూ స్వల్ప కార్యమని ఎంచి వారి నడతలను మించున్నట్లుగా నీవు చెడు మార్గముల ఎందు ప్రవర్తించితివి నీవును నీ కుమార్తెలను చేసినట్లు నీ చెల్లెలైన సుదమయైనను దాని కుమార్తెలైనను చేసినవారు కారని నా జీవముతోడు ప్రమాణము చేయుచున్నాను ఇదే ప్రభువగు వాక్కు నీ చెల్లెలైన సుధమ చేసిన దోషమేదనగా దానికి నీ దాని కుమార్తెలకును కలిగిన గర్వమును ఆహార సమృద్ధియు నిర్విచారమైన ననున్నదియే అది దీనులకును దరిద్రులకునూ సహాయము చేయకుండెను వారు అహంకరించి నా దృష్టికి హేయక్రియలు చేసిరి గనుక నేను దాని చూచి వారిని వెళ్ళగొట్టితిని షోమ్రోను సహా నీ పాపములలో సగమైన చేయలేదు అది చేసిన వాటికంటే నీవు అత్యధికముగా హేయక్రియలు చేసితివి నీవు ఇన్ని హేయక్రియలు చేసి నీ సహోదరిని నిర్దోషిరాలినిగా కనుపరిచితివి నీవు వారికంటే అత్యధికముగా హేయక్రియలు జరిగించినందున నిన్ను బట్టి చూడగా నీ సహోదరీలు నిర్దోషురాండ్రుగా కనబడుదురు నీవు వారికి విధించిన అవమాన శిక్ష నీకే రావలను నిన్ను బట్టి చూడగా నీ సహోదరీలు నిర్దోషురాండ్రుగా కనబడుదురు కనుక నీవు అవమానపరచబడి నీవు చేసినది అంతటి విషయమై నీవు బిడియపడి సిగ్గునంది వారిని ఓదార్చినట్లు అపాయమునొందిన సుధమును దాని కుమార్తెలను షోమ్రోనును దాని కుమార్తెలను వారి వలెనే అపాయముందిన నీ వారిని మరలా స్థాపించెదరు సుధమయ్యూ దాని కుమార్తెలను తమ పూర్వస్థితికి వచ్చెదరు షోమ్రోనును దాని కుమార్తెలను తమ పూర్వస్థితికి వచ్చెదరు నీవును నీ కుమార్తెలను మీ పూర్వస్థితికి వచ్చెదరు నీ చుట్టూ ఉండి నిన్ను తృణీకరించిన ఫిలిస్తీల కుమార్తెలను సిరియా కుమార్తెలను నిన్ను అవమానపరచగా నీ దుర్మార్గము వెల్లడి చేయబడక ముందు నీవు ఉన్నప్పుడు నీ చెల్లెలకు సుధమ ప్రస్తావమెత్తకపోతేవి నీవు చేసిన మోసమును నీ హేయ కృత్యములను నీవే భరించితివి ఇదే యహోవా వాక్కు ప్రభువైన యహోవా ఇలాగున సెలవిచ్చుతున్నాడు చేసిన నిబంధనను భంగము చేయవలనని ప్రమాణమును తృణీకరించుదానా నీవు చేసినట్టే నేను నీకు చేయబోవుచున్నాను నీ యవ్వన ఎందు నేను నీతో చేసిన నిబంధనను జ్ఞాపకమునకు తెచ్చుకుని ఒక నిత్య నిబంధనను నీతో చేసి దాని స్థిరపరుతు నీ అక్క చెల్లెండ్రు నీవు చేసిన నిబంధనలో పాలివారు కాకుండినను నేను వారిని నీకు కుమార్తెలుగా ఈయబోచున్నాను నీవు వారిని చేర్చుకున్నప్పుడు నీ ప్రవర్తన మనస్సునకు తెచ్చుకొని సిగ్గుపడుదువు నేను ఇహోవానని నీవు తెలుసుకున్నట్లు నేను నీతో నా నిబంధనను స్థిరపరచదును నీవు చేసినది అంతటి నిమిత్తము నేను ప్రాయశ్చిత్తము చేయగా దానిని మనసునకు తెచ్చుకొని సిగ్గుపడి సిగ్గుచేత నోరు మూసికొందువు ఇదే యహోవా వాకు